Hi friends, east facing two B H K house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, రేట్ ఎంత చెప్తున్నారు, లోన ఏమేం చేయించారు అన్నీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. కాంపౌండ్ వాల్కి మెట్ల ల్యాండింగ్కి మధ్యలో గ్యాప్ అయితే ఇచ్చేసారు దీనికి. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారు దీనికి. ఇది నార్త్ వైపు రెండున్నర అడుగులు సందు ఉంటుంది ఇది. అలాగే వెస్ట్ వైపు కూడా రెండు అడుగులు సందు ఉంటుంది. సౌత్ వైపు కూడా రెండు అడుగులు సందు ఉంటుందండి దీనికి. ఇదంతా సిట్ అవుట్లో ఇచ్చిన ఎలివేషన్ అండి. ఇదంతా బాగుంది. టైల్స్తో తీసుకున్నారు. ఒక విండో ఇచ్చారు, ఒక డోర్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ డబుల్ డోర్ అయితే ఇచ్చారండి ఫ్రంట్ అంతా కూడా. ఈ బిల్డింగ్ సైజ్ వచ్చేసి మీకు ఇరవై తొమ్మిది ఇంటూ యాభై సైజులో నూట అరవై ఒక్క గజాల్లో కట్టిన east facing two B H K house అండి ఇది. ఇది మెట్ల ల్యాండింగ్, పైకి స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. లోన ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇదంతా hall. Two by four vitrified tiles అయితే యూజ్ చేశారు ఫ్లోరింగ్ అంతా కూడా. ఇదిగోండి, సీలింగ్ ఈ విధంగా ఉంటుంది, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగానే చేయించారండి, క్లాస్గా అయితే ఉంది. లైట్ కలర్లు యూజ్ చేశారు, బాగుందండి. పదహారు ఇంటూ పది సైజులో ఉంటుంది హాలు. అది టీవీ యూనిట్. అక్కడ ఒక విండో ఇచ్చారు, ఇక్కడ డోర్ ఇచ్చారండి దీనికి నార్త్ వైపు. ఇక్కడ చిన్ని కబోర్డ్ మాదిరిగా తీసుకున్నారు, బాగుందండి. డైనింగ్కి హాల్కి మధ్యలో ఆర్చ్ కూడా తీసుకున్నారండి. అదిగోండి, డైనింగ్కి హాల్కి మధ్యలో ఆర్చ్ ఇచ్చేసారు దీంట్లో, బాగుందండి. East facing two B H K house అండి ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇది కూడా ఒకసారి చూపిస్తాను, చూసుకోండి. ఇది సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, బాగా ఇచ్చారు. వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు దీంట్లో. అక్కడ బీరువాకు పాయింట్ అయితే ఇచ్చేసారండి. ఈ బెడ్రూమ్ సైజు పదమూడు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి ఇది. డోర్స్ అన్నీ కూడా బాగున్నాయండి, బాగా చేయించారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది చిన్న లివింగ్ కింద ఇచ్చారు. ఇది వాషింగ్ మిషన్ అన్న పెట్టుకోవచ్చు, లేదంటే డ్రెస్సింగ్ ఏరియా కింద వాడుకోవచ్చు అండి ఇది. దీంట్లో ఇచ్చిన పైన అటకైతే ఇచ్చారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కూడా చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇది నాలుగు ఇంటూ ఆరున్నర సైజులో ఉంటుందండి బాత్రూమ్. కమోడ్స్, ట్యాప్లు అన్నీ అయితే ఫిక్స్ చేస్తారు. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. బాగుంది ఇది. ఇరవై తొమ్మిది ఇంటూ యాభై సైజులో నూట అరవై ఒక గజాల్లో కట్టిన east facing two B H K house అండి ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. సీలింగ్ కూడా బాగుందండి, పింక్ కలర్లో తీసుకున్నారు, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇది. అది అటాచ్డ్ బాత్రూమ్, ఇది కబోర్డ్స్ ఇచ్చేసారు. ఈ రూమ్ సైజెస్ కూడా పన్నెండున్నర ఇంటూ పది సైజులో ఉంటుందండి. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి, బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగా చేయించారండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇది కూడా చూసుకోండి. ఇదిగోండి, ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది కమోడ్స్, ట్యాప్లు అన్ని ఫిక్స్ చేస్తారండి. ఇది కూడా ఆరు ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి. ఇది బాగుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న హౌస్ అండి ఇది. ఇది రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుంది ఈ హౌస్. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా పన్నెండు ఇంటూ పది సైజులో ఉంటుంది. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు, ఒక డోర్ ఇచ్చేసారండి దీంట్లో. ఇక్కడైతే ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు దీంట్లో. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. You type platform అయితే గ్రానైట్తో తీసుకున్నారు దీంట్లో. ఫోర్ ఫీట్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారండి దీంట్లో, బాగుంది. కిచెన్ ఏరియా సైజ్ ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి అది. ఇది పూజా రూమ్ అండి, ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పూజా రూము, బాగుందండి. ఒక విండో ఇచ్చారు. ఇది కూడా ఎనిమిది ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి పూజా రూము, బాగుంది. చాలా స్పేసెస్గా అయితే ఉందండి ఇది. డైనింగ్లో సీలింగ్ కూడా బాగుంది. కిచెన్ ఏరియా కూడా బాగుందండి, బాగానే చేయించారు. మరి చిన్నగా అయితే ఏం లేదండి, కొంచెం స్పేసెస్గానే ఉంది. రైట్ అండి, పైకి అయితే వెళ్దాం. పైన కూడా ఏ విధంగా ఉందో కూడా మీకు చూపిస్తానండి. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే అండి, రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుంది. ఇరవై తొమ్మిది ఇంటూ యాభై సైజులో నూట అరవై ఒక గజాల్లో కట్టిన east facing two B H K house అండి ఇది. దీని రేట్ వచ్చేసి మనకి అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. నైన్ బై ట్వెల్వ్ పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి బిల్డింగ్ అంతా కూడా బాగుంది. మీ ప్రొఫైల్ బేసిక్ని పెట్టి లోన్ అవైలబిలిటీ కూడా అవుతుందండి దీనికి. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకైతే ఫోన్ చేయండి.
మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you for watching.